నమస్తే అన్న.
నమస్తే.
ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేశాడని మీరు అనుకుంటున్నారా?
నేను అనుకోవటం కాదు, రాష్ట్రంలో ప్రజలు ఏ ఒక్కడూ అనుకోవటం లేదు. జగన్మోహన్ రెడ్డి అంటే ప్రతి ఒక్కరూ రాజశేఖర రెడ్డి బిడ్డ, చెప్పిన హామీలు నెరవేర్చురని ప్రతి ఒక్కరూ కోరి ఈయనను అత్యధిక మెజార్టీతో రాష్ట్ర ప్రజలంతా గెలిపించిండ్రు. ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు అన్ని వర్గాలు చేస్తే ఈ పొద్దు అన్ని వర్గాలు నట్ట నడేట్లో ముంచిండు. ఏ వర్గము సంతోషంగా లేదు. రైతులకు ఆ రోజు chandrababu టైంలో ప్రతి ఒక్కరికి డ్రిప్ ఇరిగేషన్ కానీ, సింక్లర్లు కానీ, ట్రాక్టర్లు కానీ, దానికి తగిన పనిముట్లు కానీ ప్రతి ఒక్కటి అందించిండు. ఈ పొద్దు నేను రైతు బాంధవుణ్ణి, రైతు అని చెప్తాడు. రైతుకున్న లక్షణాలు ఏ ఒక్కటి లేవు మన జగన్మోహన్ రెడ్డికి. మా నాన్నను మరిపించానన్నాడు రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి ఆ పొద్దు 3 పథకాలు 3 లోకాలు పెట్టిండు ఆయన. సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఉచిత కరెంటు కానీ. మా నాయన్ను మరిపించాననేది వాస్తవం. ఈ పొద్దు ఉచిత కరెంటు ఎత్తేసి మీటర్లు బిగించాండు. సీఎం రిలీఫ్ ఫండ్ లేదు, ఆరోగ్యశ్రీ హాస్పిటల్ మూసేసిండు. పేదలంతా బయటపడి గిజగిజగిజగి హాస్పిటల్లో కొట్టకలాడుతాండ్రు. కానీ జగన్మోహన్ రెడ్డి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ప్రజల్లోకి వస్తా, లేకంటే ఓటు అడగనన్నాడు. ఇప్పుడైనా నువ్వు మద్యపాన నిషేధం చేసి ఓట్ల జనం లేకొచ్చి ఓట్లు అడుగుతావా, లేకంటే తాడేపల్లి ప్యాలెస్లో పనుకుంటావా? నువ్వు చెప్పిన హామీలు నెరవేర్చి ప్రజల్లోకి రావాలా, లేకనంటే నువ్వు ప్రజల్లోకి వచ్చే సమస్య లేదు. ఆ రోజు ఒకే రాజధాని 33,000 ఎకరాలు కావాలని చెప్పి 30,000 తగ్గకుండా కావాలని నువ్వు ప్రజలకు అందరికీ నమ్మబలికి Chandrababu కు కొంపలేదు, ఈడ నేను పెద్ద ప్యాలెస్ కట్టుకున్నానంటే ఈ పొద్దు నీ ప్యాలెస్ ఏమైంది? నువ్వు చెప్పిన హామీలు అయింది. నువ్వు ప్రజల్లోకి ఏ రకంగా ముఖమెట్టుకొని వస్తావు రే బయటికి? ప్రతి ఒక్క బీదలకు సెంటు భూమి ఇస్తే నేను బిల్డింగ్ కట్టించి బీగాలు ఇస్తానన్నావు. ఏ ఒక్కరికైనా నువ్వు ఒక్క బిల్డింగ్ కట్టి బీగం ఇచ్చిన పాపాలు ఏడన్నా రాష్ట్రంలో చూపించే మేము సమాముఖంగా తల ఉంచి నీ ప్రాధాన్యవందనం చేస్తాం. నువ్వు ఒక్క బిల్డింగ్ కట్టించినట్టు ఏడన్నా రాష్ట్రంలో చూపి మేము చూపిస్తాం. యాన్నే కానీ ఒక బిల్డింగ్ కాలేదని నువ్వు రా, లేదు నీ అనుచరులను పంపించు. ఏం చేసినవయ్యా జగన్మోహన్ రెడ్డి? ఏం ముఖం పెట్టుకొని అడుగుతావు? నువ్వు ఒక నియంత సైకో అని అందరంటే ఏమని అనుకున్నావు? నువ్వు స్వచ్ఛమైన సైకో. ఇంతమంది సీఎంలు రాష్ట్రంలో పాలించిండ్రు కానీ నీ అటువంటి దుర్మార్గుడు భవిష్యత్తులో ఇంతకుముందు రాలా, ఇంకా రాబోడు. ఫస్ట్ లాస్టు ఇదే నీకు. ఏం చేసినవని నువ్వు తలెత్తుకొని జనం లేకొస్తావయ్యా? ఎమ్మెల్యేలు అంటారు, ఎమ్మెల్యేలు మారుస్తావు. ఎమ్మెల్యేలు ఏముంది, ఏమి ఇచ్చినవని నువ్వు మారుస్తావు?
ఏ ఒక్కరికన్నా ఒక రూపాయి ఫండ్స్ ఇచ్చినవా? వాలంటీర్లు పెట్టుకున్నావు. మండలంలో ఒక ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ మండల ఎంపీపీ కానీ ఏమన్నా పవర్ ఉందా? కనీసం మండలంలో పోనీలే, ఎమ్మెల్యేకు ఉందా? అనుసంధానం వాళ్లకు అంగన్వాడీలు వీళ్ళకు పెట్టినావు. ఈ పొద్దు ఎమ్మెల్యేకు దిక్కు లేదు, వీళ్ళకు మండల party అధ్యక్షులకు దిక్కు లేదు. అందరు గాథలు అడ్డం బతుకుతాండ్రు. నీ పాలనలో ఏ ఒక్కడు సంతృప్తిగా లేడు. నువ్వు వాళ్ళని మార్చటం కాదు, నిన్ను ప్రజలు మార్చేదానికి రెడీగా ఉండరు. నువ్వు బాగా ప్రశాంతంగా తాడేపల్లి ప్యాలెస్లో పనుకొని రెస్ట్ తీసుకోవచ్చు. నేను పేదలను, నా పేదోళ్ళు, నా అన్నలు, నా అక్కలు అంటావు. వాళ్ళకి ఎవనికి కొంపలేదు, సెంటు కట్టి నువ్వు ఇండ్లు కట్టిలా. ఈ పొద్దు నువ్వు బెంగళూరులో ప్యాలెస్ పెట్టినావు, ఇడుపులపాయలో ప్యాలెస్ పెట్టినావు, హైదరాబాద్లో ప్యాలెస్ పెట్టినావు, మంగళగిరిలో కట్టినావు. ఏ సాలేదు. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఏడు కొండల మంది ఉండాలి, నేనేం తక్కువ అన్నాను? నువ్వు ఈ పొద్దు రుషికొండను బోడిగుండు చేసి నువ్వు ఆడ ప్యాలెస్ కడతాండావు. ఎవడయ్యా నువ్వు? ఈ భోగం మాటలు, బోగస్ మాటలు ఏ ఒక్కడు నమ్ముతాడయ్యా ప్రజలు? మాట మాట్లాడితే మానవత్వం ఉండాలా, మాటకు విలువ ఉంది, దానికి ఒక ప్రాణం ఉంది, మాట కట్టుబడాల మనిషి అంటే. నువ్వు ఒక్క మాట కన్నా కట్టుబడినవాడిని చరిత్రలో ఇప్పుడు కాదు ఎప్పుడు కట్టుబడలేవు భవిష్యత్తులో. నేను 25 ఏళ్ళు 30 ఏళ్ళు సీఎం అనుకున్నావు, ఈ 5 ఏళ్ళు నిన్ను మోయలేక ప్రజలు బాధపడతాండ్రు. మద్యపాన నిషేధం ఉన్నా ఆ పొద్దు 50 రూపాయలకు chandrababu హయాంలో క్వార్టర్ ఇస్తా అన్నాడు. ఈ పొద్దు 150 రూపాయలు అడుగుతాండో, బ్లాక్లో తెచ్చి వాళ్ళు అమ్మాలంటే 200 కొంటాండ్రు. 200 రైతు పనికి పోతే కూలీలకు 300 ఇస్తారు. 200 బాటలు వానికి దాంట్లోకి నీళ్లు బీడీలు నంజుకొని 300 సరిపోతుంది. పెళ్ళాం బిడ్డలకు కూడిపెట్టే దిక్కులేరు. కాబట్టి మనిషి జన్మెత్తితే కొంత సార్థకం ఉండాలా, మనిషి మారాలా, ప్రజల్లో పోయి ఆలోచించాలా. లోగడ రాజులు కూడా మఫ్టీలో పోయి మారువేషాలలో ఏం జరుగుతుందని పల్లెల్లో తెలుసుకుంటాన్నారు. నువ్వు ప్యాలెస్లో కూర్చొని బయటికి రాకుండా నేనే రాజును నేనే మంత్రినంటే నీకు గోరీ కట్టే టైం దగ్గర పడింది. నువ్వు కనుసూపు నేలలో కానరావు, నిన్నెత్తపోయి బంగాళాఖాతంలో కలుపుతాడు. స్వచ్ఛమైన పాలన మళ్ళా telugudesam వస్తుంది, అందరి పాలన వస్తుంది, అందరు సంతోషపడతారు. ఇది ఖచ్చితం. జై telugudesam, జై. ఫస్ట్ ఎమ్మెల్యే గెలిచి మంత్రి పదవి ఇచ్చి 2 తూళ్ళు రాజ్యసభ ఇచ్చి అన్నీ చేసిన సి రామచంద్రయ్య తర్వాత ప్రజారాజ్యం లేకపోయిండు. ప్రజారాజ్యం నుంచి కాంగ్రెస్కు పోయిండు, కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్కు పోయిండు, వైఎస్ఆర్ నుంచి పొద్దు tdp కి వచ్చిండు. నాయకులేమో బ్రహ్మాండంగా తిరుగుతాండ్రు, పనులు జరుపుకుంటాండ్రు. 1982 ఎన్టీ రామారావు party పెట్టినామంచి party కి 83లో party పోటీ చేసిండు. ఆ పొద్దు మా అంతరాత్మకు మేము ప్రమాణం చేసుకున్నాం, ఫస్ట్ ఓటేస్తాం లాస్ట్ ఓటేయాలని. ఆ పొద్దుటికి అదే మాట మీద, ఈ పొద్దుటికి అదే మాట మీద కట్టుబడి ఉండాం. కార్యకర్తలు ఏ ఒక్కడు సంతృప్తిగా లేడు, మేము కూడా. కానీ ఒళ్ళంతా కోసినా మాకు పచ్చ రంగే ఉంటుంది. ఆ party కోసం, ఆ సిద్ధాంతాల కోసం పనిచేస్తాండం. మీరు కూడా అధిష్టానం గమనించి ఈ ఊసరిల్లు రోజు ఒక చోటికి వచ్చాయి. ఈ అంటే నువ్వు అంత జాగ్రత్తగా గమనించి party మునిగిపోకుండా ఉండాలంటే మన పార్టీలో కార్యకర్తలు చాలా మంది ఉంటారు, కష్టపడి పనిచేసే వాళ్ళను, కార్యకర్తలను పైకి దాండి. కానీ ఇటువంటి ఊసరిల్లును దగ్గరికి రానియద్దు. తప్పు మానవుడు ఒకటి చేస్తాడు, రెండు చేస్తాడు, ఇన్ని తప్పులు చేసిన దగ్గరికి రానియకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. అంతేగాని మన పార్టీలో నాయకులు లేకనో ఇంకొకడు ఇంకొకరిని తేవాల్సిన పని లేదు. కింది స్థాయి, మండల స్థాయి, పంచాయతీ స్థాయి వీళ్ళు తప్పు చేస్తే క్షమించవచ్చు. ఒక జిల్లాలో రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, కాన్స్టిట్యూషన్ స్థాయి మైకు బట్టి స్పీచ్లు ఇచ్చి ఈ పొద్దు నిన్ను తిట్టి రేపు నన్ను తిట్టి మొన్నాడు వాడిని తిడతాడు, నన్ను తిట్టి నీకాడికి వచ్చాడు, నిన్ను తిట్టి ఆడికి పోతాడు, ఆడతిట్టి ఇడికొచ్చాడు. ఇటువంటి నాయకులు మనకు అవసరం లేదు. party కష్టపడి పనిచేసే వాళ్ళు కావాలా, అటువంటి కార్యకర్తలను గుర్తుపెట్టుకోవాలా, పైకి తేవాలా.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఈ 5 సంవత్సరంలో ప్రజలకు వెళ్ళి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాడా?
ఎమ్మెల్యే ప్రజలు అడగరానికి, ప్రజల సమస్యలు తెలుసుకునేదానికి ఎమ్మెల్యేకి ఏముందయ్యా? ఏమీ లేదు. అదే telugudesam గవర్నమెంట్లో లాస్ట్ మీటింగ్ పెట్టి మా మేడం మల్లికార్జున రెడ్డి ఇప్పుడు మాకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు, ఆ రోజు telugudesam పార్టీలో మా ఎమ్మెల్యేనే. కానీ లాస్ట్ మీటింగ్లో chandrababu naidu నాకు 840 కోట్లు నా కాన్స్టిట్యూషన్కి ఇచ్చిండు. ఎప్పుడో ఒక తూరి మా నాయనకు tdp బోర్డు నెంబర్ కావాలంటే పిలిచి బోర్డు నెంబర్ ఇచ్చిండు. party మారే సమస్య లేదన్నాడు. కానీ ఏది దురదృష్ట శాతవుతానో ఆయనకు పట్టిన భూతాలను ఆయన పార్టీని మార్చినాయి. ఈ పొద్దు అదే మేడా మల్లికార్జున రెడ్డి ఒంటిమిట్ట చెరువు కాబొద్దు ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయానికి అన్ని అభివృద్ధులు చేసి chandrababu టైంలో చెరువుకు నీళ్లు తెచ్చిండు, అన్నీ చేసిండు, అన్నీ బాగుండా. ఈ పొద్దు చెరువు ఎండింది, ఆయన ఎండిపోయిండు. ఈ పొద్దు ప్రజల్లేక లేకుండా ఈ పొద్దు మేడా మల్లికార్జున రెడ్డి మార్చంటే ఏమిచ్చినవయ్యా నువ్వు? మల్లికార్జున రెడ్డి చేసిన తప్పేముంది? ఏ party అయినా నాకు ఒకటే ధర్మం మాట్లాడతా. మల్లికార్జున రెడ్డికి నువ్వు ఎన్ని వేల కోట్లు ఇచ్చినావు, ఎన్ని వందల కోట్లు ఇచ్చినావు, ఎన్ని కోట్లు ఇచ్చినావు, ఆయన ఏం డెవలప్ చేయలేదు, ఏం తప్పు చేసిండని మార్చినావు. పలాని నేను ఇన్ని ఫ్రెండ్స్ ఇచ్చినా నువ్వు తిన్నవా ప్రజలకు పెట్టినవా అని ఆలోచన చేసి ఆయన తప్పు చేసింటే మార్చు. నువ్వు ఎమ్మెల్యేలు అందరినీ మార్చుకుంటా పోతే లాభమే ఉంది. ఆ పొద్దు నా బొమ్మ చూసి ఓట్లు ఎత్తానన్నావు, ఈ పొద్దు నీ బొమ్మ మసకమారిందా? ఈ పొద్దు నీ బొమ్మ మసక మారిందా? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా నువ్వు ఫ్రెండ్స్ ఇచ్చి వాళ్ళు చేయకపోతే మార్చు, తప్పులే. ఈ ఎమ్మెల్యేని తీసి ఆడ మారిచ్చే, ఆ ఎమ్మెల్యేని తెచ్చి ఈడ మారిచ్చే, ఈడ తప్పుడోడు ఆడ మంచోడు అవుతాడా? మన ఇంట్లో జల్లనోడు ఈదులో జల్లుతాడా? ఇంట్లో గెలిచినోడు ఈదులో గెలుస్తాడా? ఏమన్నా పిచ్చి ఆలోచనలు తప్ప నీ సొంత ఆలోచన ఇది సొంత తెలివితేటల్లో నాకు తెలియదు. కానీ నీకు మునిగి నట్ట నడి సముద్రంలో మునిగిపోతాడా? నువ్వు అట్టా ఎక్కలేవు, ఇట్టా ఎక్కలేవు, నట్ట నడుము ఉండవు సముద్రంలో. నువ్వు ఏ పక్క ఎతికినా నీకు గడ్డ దొరకదు. నువ్వు మునగటం తథ్యం తథ్యం తథ్యం.
ఇప్పుడు రాబోయే 2024 ఎన్నికల్లో మీ నియోజకవర్గంలో ఏ party అభ్యర్థి గెలుస్తాడంటావు?
రాజంపేట కాన్స్టిట్యూన్సీ బయటికి అన్ని 100కి 80% tdp గెలుస్తాయి. రాజంపేట ఈ పొద్దు పోటీ పెట్టుకోమను, రేపు పెట్టుకోమను, 50,000 తక్కువ మెజార్టీతో గెలిచే చరిత్రలో రాజకీయం ఓట్లు అడగం, చరిత్రలో రాజకీయం ఓటు అడగం. ఏ మండలం కూడా 4,000 నుంచి 5,000 6,000 ఓట్లు తగ్గవు. ఏ ఒక్క కార్యకర్త, వైసీపీ కార్యకర్త సంతృప్తిగా ఒక్కడు లేడు. ఈ పొద్దు టిక్కెట్ డిక్లేర్ చేస్తానే మూకుముడిగా మండలంలో ఏ ఒక్క నాయకుడు వైసీపీ నాయకుడు వైసీపీలో ఉండడు. టిక్కెట్ కోసం ఎదురు చూస్తాడు. దయచేసి chandrababu ఈ పొద్దైనా తొందరగా డిక్లేర్ చేయాలి. టైం వేస్ట్ చేసే కొద్దీ పరిపరి విధాలుగా మనసు మారుతుంది. కాబట్టి తొందరగా దయ ఉంచి అధిష్టానం ఆలోచన చేసి ఎవడు party కష్టపడతాడు ఎవడు లేదనేది ఆలోచన చేసి తొందరగా చేయండి. మీరు కూడా party కూడా అధిష్టానం చాలా తప్పు చేస్తుంది.
మన రాష్ట్రం బాగుపడాలంటే 2024లో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది?
రాష్ట్రం బాగుపడాలంటే ఇప్పుడు కాదు ఎప్పుడైనా మళ్ళా రాష్ట్రం గాడిలో పడాలంటే chandrababu నాయకుడైతేనే రాష్ట్రం బాగుపడుతుంది. కానీ ఏ ఒక్కడు ఇటువంటి సైకోలు వచ్చి అడక్క తిన్నా రాష్ట్రాన్ని కూడుపెట్టడు. నీ కాడు ఉంటేనే నాకు కూడు పెడతావు, కానీ నువ్వే పచ్చుంటే నాకేం పెడతావయ్యా? కాబట్టి ఖచ్చితంగా అందరూ కష్టపడాలా, రాష్ట్ర ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలా, telugudesam ఓటేయాలా, chandrababuను గెలిపించుకోవాలా, రాష్ట్ర అభివృద్ధి పదంలో తీసుకుపోవాలంటే chandrababu గెలిచాల్సిందే. ఇది తథ్యం.